అందరికీ నమస్కారం. నేను కోవూరు SI పనిచేస్తున్నాను. ముందుగా కోవూరు మండల ప్రజలందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే పండగ సందర్భంగా ప్రజలందరూ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. పండగ సందర్భంగా, సంక్రాంతి పండగ ఫెస్టివల్ సందర్భంగా ఎవరైనా కోడి పందాలు కానీ పేకాట్లు కానీ ఆడినా ఆడించినా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. అదేవిధంగా ప్రజలందరూ పండగ సందర్భంగా ఏదన్నా విలేజ్లకి, ఏదన్నా ఊరు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో వారి ఇళ్లలో ఎలాంటి విలువైన వస్తువులు కానీ పెట్టరాదని తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు మాకు పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మేము LHMS ఏర్పాటు చేస్తాము. విలువైన వస్తువులు మాత్రం పెట్టరాదని తెలియపరుస్తున్నాం. అదేవిధంగా పండగ సందర్భంగా మీరు వేరే ఊరికి కానీ ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు రోడ్డు ప్రమాదాలు, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అందరూ విలేజ్లకి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళగలరని తెలియపరచుకుంటూ, టూ వీలర్ మీద అయితే హెల్మెట్ పెట్టుకోవాలని, వీలైనంత వరకు ఎర్లీ మార్నింగ్ జర్నీని అవాయిడ్ చేయగలరని, ఎందుకంటే ఫాగ్ ఎక్కువగా ఉంది, మంచు ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఎండెక్కిన తర్వాత వెళ్ళండి. ఎర్లీ మార్నింగ్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ జర్నీని అవాయిడ్ చేయమని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రెస్ ద్వారా మండల ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, పండగ సందర్భంగా ఎవరైనా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ ఎవరైనా నిర్వహిస్తున్నట్లయితే మాకు తెలియపరచగలరని కోరుకుంటూ, తెలియపరిచిన ఎడల వారి యొక్క వివరాలను మేము గోప్యంగా ఉంచుతామని, ఉంచి ఆ అసాంఘిక కార్యకలాపాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
తల పోతుందిరా, తల పోతుందిరా, వెనక్కి పోరా. నా చూడు.
మరొక్కసారి మండల ప్రజలందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. Thank you.